బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన ప్రతి ఉదయం బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ దేవుడు ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైనటువంటి వాక్కునిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన కూడా దేవుడు ఒక చక్కటి లేఖన భాగమును మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి బిడ్డలు, ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి బిడ్డలు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండునని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఆకు కానీ చెట్టు కానీ ఎవరిని సూచిస్తూ ఉన్నదనంటే విశ్వాసులకు సాదృశ్యముగా ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వర్ధిల్లేటువంటి వారంగా, మంచి నేలను విత్తబడిన విత్తనమును పోలిన వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా ఆకు వాడని వారంగా మనం ఉండాలి ప్రియులారా. ఎండిన చెట్టు వలె మనం ఉండకూడదు ప్రియులారా. మోడు బారిన జీవితాలను చిగురింపజేసే దేవుడుగా మన దేవుడు మనకున్నాడు గనక మనం ఎన్నడూ కూడా మూడు బారిన వారముగా, ఎండిన వారముగా మన జీవితాలు ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఆయన ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి ప్రతి వారికి కూడా దేవుడి చక్కటి లేఖన భాగాన్ని ఇస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం రెండవ వచనాన్ని చదువుకుందాం. మరియు స్ఫటికము వలె మెరైనట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధుల మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా జీవజలముల బుగ్గ యొద్దకు నడిపించబడిన తర్వాత దేవుడు మనకిచ్చినటువంటి ఆ కృప ఏంటి, ఆ దీవెన ఏంటి, ఆశీర్వాదం ఏంటి అని అంటే జీవ వృక్షమును దేవుడు మనల్ని భుజింపనిస్తూ ఉన్నాడు. ఆ జీవ వృక్షం ఏంటి అని అంటే దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని ఆజ్ఞానుసారంగా నడుస్తున్నటువంటి ప్రతి వారు కూడా జీవవృక్ష ఫలములను భుజింపనిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. అది భుజించటానికి వారు నెల నెల ఫలిస్తూ ఉన్నారంట. ఆ జీవ వృక్షం ఎలాగో నెల నెల మంచి కాపునిస్తూ ఉందో, ఎలాగో ఫలిస్తూ ఉందో, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం కూడా మన జీవితాల్లో ప్రతి నెల మనం ఫలించే వారముగా ఉండాలి ప్రియులారా. ఆరోగ్య విషయంలో, లేక విద్యాబుద్ధుల్లో, ఉద్యోగంలో, ప్రమోషన్లో, పైరు పంటల్లో, బిజినెస్లో కాదు ప్రియులారా, ఆత్మీయంగా మనం నెల నెల వర్ధిల్లే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయునని వ్రాయబడి. జనవరి మొదలుకొని డిసెంబర్ వరకు పన్నెండు మాసములైతే ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ప్రతి నెల ఫలించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా పరిశుద్ధాత్మ శక్తితోనూ, ప్రార్థనా బలముతోనూ, దేవుని యొక్క సత్యవాక్కులు బోధించుటలోను, పాడుటలోను, దేవునికి అర్పణించుటలోను, అన్ని విషయంలో పరిచర్యలోను పన్నెండు కాపులు కాసేవారముగా, నెల నెల మనం ఫలించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా అలాగు ఫలించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా జీవజలముల బుగ్గ యొద్దకు నడిపించబడిన వారముగా, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించే వారముగా, అలాగు తండ్రి నెల నెల కాపు కాయే వారముగా, తండ్రి నెల నెల ఫలించే వారముగా మేముండునట్లు మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని, ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా ఉంచమని ప్రార్థిస్తూ మీ బిడ్డలందరూ కూడా నా తండ్రి నెల నెల వర్ధిల్లుదురుగాక. నా తండ్రి మీ ఆశీర్వాదములు మీ బిడ్డలు అనుభవించుదురుగాక. మీ కొరకు బలమైన సాక్షులుగా నిలిచి ఉందురుగాక. వారికున్న వ్యాధి బాధలన్నీ కొట్టివేయబడునుగాక. మీ శాంతి, మీ సమాధానం సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించబడునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి నా తండ్రి దేవదేవుడు అయినటువంటి మీరు మీ సన్నిధిలో చేరి ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ బిడ్డలందరికీ ప్రత్యేకమైన దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.